హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే మనం కొత్తిమీరని ఏ విధంగా పెంచుకోవచ్చు అనేది చూద్దాము. ఎంతో చక్కగా పెరుగుతుంది. మిగతా ఆకుకూరలతో పోలిస్తే మనకు కొత్తిమీర కొంచెం లేట్గా మొలకెత్తుతుంది. దాన్ని ఏ విధంగా మనం నాటుకోవాలనేది, అది కూడా మిద్దె తోటలో మనం ఎంతో ఈజీగా పెంచుకునే విధానంగా నేను ఈరోజైతే చూపిస్తాను. పదండి మరి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఈ చలికాలము ఆకుకూరలన్నీ కూడా ఎంతో బాగా పెరుగుతాయి. మనకి కూరగాయలన్నీ కూడా మంచి మంచి హార్వెస్ట్లు వస్తాయి. ముఖ్యంగా ఆకుకూరలన్నీ కూడా పెరుగుతాయి. కానీ ఈ ధనియాలు ఒక్కటే కొంచెం మొండికేస్తుంది. మనకి ఎంత బాగా వేసినా కానీ ఒక్కొక్కసారి ఆ విత్తనాల ప్రాబ్లమా, లేదంటే మనకి మట్టి మిశ్రమంలో తేడా వల్ల ఆ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది కదా. మరి నేనే ఏ విధంగా చేసుకున్నాను, మన తోటలో ఏ విధంగా కొత్తిమీర పెరిగింది అనేది ఈరోజు చూడండి. నేను మూడు కంటైనర్లో కూడా వేసుకున్నాను. మూడు కంటైనర్స్లో కూడా ఎంత బాగా వచ్చింది. ఇంకొక కంటైనర్ పొద్దున్నే హార్వెస్ట్ చేసిన అనమాట. కొత్తిమీర నాటుకునే ముందు ముఖ్యంగా మన విత్తనాల క్వాలిటీ కూడా మంచిగా ఉండాలండి. చూడండి, ఈ విధంగా ధనియాలు అనేటివి పుచ్చులు లేకుండా మంచిగా ఉన్నాయి చూసుకుంటే మనకి చాలా బాగా మొలకెత్తుతాయి. వీటిని ఏంటంటే మిగతా విత్తనాల్లాగా అట్లనే వేసుకోకుండా వీటిని ఏంటంటే ఇట్లా రెండుగా చేసుకోవాలి. ఈ విధంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇవి మనకి ఇలా రౌండ్గా ఉంటాయి కదా, ఇలా వచ్చేటట్టు చూసుకోవాలి. దీనికి ముందుగా ఒక కవర్ అయితే వేసుకుంటున్నాను నేను. వీటిని ఇట్లా కవర్లో వేసుకున్న తర్వాత ఇట్లా చపాతీ కర్ర కానీ చిన్న రోల్తో కానీ ఇట్లా లైట్గా, మరీ గట్టిగా కాకుండా ఇట్లా అనుకుంటే అవి రెండు ముక్కల్లాగా అవుతాయి అన్నమాట. ఇట్లా చేయడం వల్ల మనకి విత్తనం మంచిగా మొలకెత్తుతుంది. ఇప్పుడు ఇవి ఒకసారి ఇట్లా చూసుకుంటే ఈ విధంగా ఉంటాయి కదా. వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని మీరు ఎన్ని కంటైనర్లు వేసుకుంటారో మీ క్వాంటిటీని బట్టి అయితే తీసుకోండి. ఇవి ఇట్లా తీసుకున్న తర్వాత మంచిగా ఒక ఆరు గంటలు నానబెట్టుకోండి. మీరు ఈరోజు సాయంత్రం నానబెట్టుకున్నారనుకోండి, మీరు నెక్స్ట్ డేకి అయినా వేసుకోవచ్చు. నైట్ నానబెట్టుకొని పొద్దునైనా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకోండి, మరీ ఎక్కువ కూడా ఆరు గంటల కంటే కూడా ఎక్కువ నానొద్దు. ఈ విధంగా అవుతాయి కదా. ఇలా అయిన దాన్ని మంచిగా వడగట్టుకొని ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ కానీ ఏదైనా కాటలాగా కట్టుకోండి. మనము శనగలను ఏ విధంగా మొలక ఆ విధంగా. ఇప్పుడు వీటినైతే ఓపెన్ చేసుకుందాం. నేను ఆల్రెడీ ఇది మూట కట్టి మూడు రోజులు అవుతుంది. ఈ విధంగా మూట కట్టిన తర్వాత నీళ్ళల్లోనే ఉంచకుండా ఇట్లా మీ దగ్గర ఏదైనా ఒక మొక్క దగ్గర మొదట్లో పెట్టేసి రోజు కూడా ఈ విధంగా కొన్ని వాటర్ చేస్తూ ఉండాలి. తడి ఆరిపోనీయకుండొద్దు, ఎక్కువ తడి కూడా ఉండకుండా మనం ఇట్లా చేసుకుంటూ ఉంటే మనకి మొలకలు అయితే వస్తాయి. మనం సేమ్ శనగలకి ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా మొలకెత్తొచ్చే విధంగా చూసుకోవాలి. ఇవి ఏంటంటే చాలా సెన్సిటివ్గా ఉంటాయి, మొలకలు కూడా చిన్నగా వస్తాయి కాబట్టి మనము నీళ్ళు కూడా ఎక్కువ వేసినా కానీ కుళ్ళిపోతాయి కాబట్టి మనం చూసి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు కొత్తిమీర చాలా బాగా పెరుగుతుంది. ఇప్పుడు నేను ఈ కంటైనర్లలో పెంచింది ఈ విధంగానే అనమాట. ఇట్లా మనకి సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడైనా సరే ఇదే విధంగా చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మొలకలు అనేటివి వస్తాయి ధనియాలకి. చూడండి, ఇంకా మీకు మొలకెత్తకపోవడం అన్న సమస్యనే ఉండదు. ఎంతో చక్కగా మొలకెత్తుతుంది, కొత్తిమీర కూడా గుబూరుగా మంచిగా పెరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్నారు కదా, దీనికి సాయిల్ మిక్స్ వచ్చేసి మట్టి, పశువుల ఎరువు ఉంటే సరిపోతుంది. నాకు పశువుల ఎరువు అందుబాటులో ఉండదు కాబట్టి నేను కిచెన్ వేస్ట్ తోటి ఎప్పుడు చెప్పే విధంగానే కిచెన్ వేస్ట్ తోటి ఈ విధంగా మట్టిని అయితే సిద్ధం చేసుకున్నాను. రెండు కంటైనర్లు అయితే వేసి చూపిస్తాను. ఇప్పుడు మీకు ఈ కంటైనర్లో చూపిస్తాను. ఎప్పుడైనా మనము వేసిన కంపోస్ట్ అట్లనే ఉంచకుండా దీన్ని ఒకసారి ఇట్లా మట్టి అంతా కూడా లూజ్ చేసుకోవాలి. ఇంకింతే ఇట్లా ఇవి వేసుకుంటే, మీరు దూర దూరంగా వేసుకుంటే మొక్కలు కొంచెం బలంగా వస్తాయి, దగ్గరగా వేసుకుంటే పల్చగా ఈ విధంగా వస్తుందన్నమాట. సేమ్ ఇంకో పెద్ద కంటైనర్లో కూడా ఈ విధంగానే వేసుకుంటాను.
ఇప్పుడు మీకు చూపించే కొత్తిమీర మొత్తం ఇదే విధంగా వేసుకున్నది. మనం ఇలా వేసుకున్నామంటే అసలు మొలకెత్తకపోవడం అనేది ఉండదు. సీజన్స్ సంబంధం లేకుండా ఎండాకాలంలో అయినా, చలికాలంలో అయినా, వర్షాకాలంలో అయితే కొంచెం మనం ఇట్లా షేడ్ నెట్ కింద మనం పెట్టుకోవాలి. ఇంకా ఏంటంటే ఎక్కువ వర్షాలు పడితే కుళ్ళిపోతాయి కదా, మొలకలు కూడా విరిగిపోతాయి కాబట్టి ఎండాకాలంలో కొంచెం ఇంకా కొంచెం జాగ్రత్తగా ఇట్లా చూసుకుంటూ సీజన్ని బట్టి మనం ఎన్నో రకాలకైతే పెంచుకోవచ్చు. ఈసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. కొత్తిమీర మొలకెత్తుతలేదు అన్న వాళ్ళు కూడా పెంచి చూపిస్తారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. నేనైతే ఇదే విధంగా చేశాను. నా గార్డెన్లో ఎప్పుడూ కొత్తిమీర ఉంటుంది. కొత్తిమీర కొనే ప్రసక్తే ఉండదు. ఇంకా మనకి మన తోటలోది మనమే అన్ని వంటల్లో వేసుకుంటాము. ఇంకా మిగిలిన మొలకలన్నింటినీ కూడా ఇంకో దాంట్లో వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే ఈ ఆకుకూరలకి మనకు మట్టి పశువుల ఎరువు ఉంటే సరిపోతుందండి. లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్. ఏంటంటే ఇది ఓన్లీ ఆకుకూర వరకే కాబట్టి మనకు మంచి ఎరువుతో కూడిన మట్టి కానీ, లేదంటే అది మీరు కిచెన్ వేస్ట్తో తయారు చేసుకుంది కానీ ఉంటే ఎలాంటి మట్టి మిశ్రమంలో అయినా ఈ విధంగా చేసుకొని వేసుకోవాలి. మట్టి మాత్రం లూజ్గా ఉండాలి. ముందు చిన్న కంటైనర్లో మనం చల్లినట్టుగా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇట్లా లైన్ల లాగా అయితే వేస్తున్నాను. ఈ మొలకలు కూడా మనకు మొలకెత్తడానికి వెంబడే నెక్స్ట్ డేకే మొలకెత్తవండి. మనకు మూడు రోజులకైతే వస్తాయి. మూడు రోజుల పాటు ఆ మొలకల మూటని అట్లనే మీరు ఒక చిన్న కంటైనర్లో కానీ చెట్టు మొదట్లో కానీ పెట్టి వాటర్ చల్లుతూ ఉండాలి. మూడు రోజుల తర్వాతనే అది ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా మొలకలు ఎత్తుతాయి. వాటిని మీకు నచ్చిన మట్టి మిశ్రమంలో ఆ విధంగా లూజ్గా మట్టి అయితే ఉండేటట్టు చూసుకోండి. మట్టి ఎంత లూజ్గా ఉంటే మనం వేసిన మొలకలన్నీ కూడా చాలా బాగా మొలకెత్తుతాయి. లేకపోతే మట్టి బిగిసినట్టు ఉంటే మనం ఇంత చేసి కూడా వేస్ట్ అయిపోతుంది. ఇంకా అందులో మనం ఈ విధంగా లైన్స్ లాగా కానీ చల్లినట్టు కానీ మనం వేసుకుంటే మనకు ఎంతో మంచిగా అయితే వారం రోజుల కల్లా రెండేసి ఆకులు వస్తాయి. మనకి పదిహేను ఇరవై రోజుల వరకల్లా ఇప్పుడు నేను చూపించినంత ఆకుకూర అయితే వస్తుంది. ఇదండి కొత్తిమీరని మనము ఎంత ఈజీగా అయితే పెంచుకోవచ్చు. మరి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా అయితే అడగండి. నాకు తెలిసిన విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకుంటాను. మనకు ఆకుకూరలకి సపరేట్ కంటైనర్ లేకపోయినా ఇట్లా పెద్ద మొక్కలు ఉన్న వేరే ఆకుకూరలు ఇతర కంటైనర్లో కూడా వేసుకోవచ్చు. మనకు ఏంటంటే ఎప్పటికీ కూడా కొనుక్కోకుండా మన ఇంటికి సరిపడా ఆకుకూరలని కూరగాయలని పండించుకోవడానికి అనువుగా ఉండేటట్టు చూసుకుంటే మనకు కొంతలో కొంత ఆరోగ్యకరమైన ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తినే అవకాశం అయితే ఉంటుంది. కొత్తిమీరని ఇంత పెంచాక మనం ఒకే హార్వెస్ట్లో తీసేయాలంటే అలా తీసేయాల్సిన అవసరం లేదండి. మనము కొంచెం ఒక నెల రోజుల వరకు వచ్చే వరకు ఆకుకూర పెద్దగా అవుతుంది కదా. ఇది ఇప్పుడు ఇరవై రోజులది. మనం నెల రోజుల వరకు వచ్చినప్పుడు సగం వరకు కట్ చేసుకుంటూ ఉంటే ఒక నాలుగైదు హార్వెస్ట్లు తీసుకోవచ్చు. తర్వాత వాటికి ధనియాలు కూడా వస్తాయి. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం.